ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు శివరాత్రి. మరి శివరాత్రి తర్వాత నుంచి శివుని కృపతో ఈ రాసుల వారు కుబేర్లు కాబోతున్నారు. ఇందులో మీ రాసి ఉందేమో చూడండి. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. మార్చి నాలుగవ తేదీన శివరాత్రి పర్వదినం. ఆ రోజున భక్తులు శివుణ్ణి భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. మహాశివరాత్రి చాంద్రమాన నెల లెక్కింపు ప్రకారం మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి రోజున వస్తుంది. హిందువుల పండుగల్లో మహాశివరాత్రి ప్రశస్తమైనది. ప్రతి ఏటా మాఘ బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర యుక్తుడైనప్పుడు వస్తుంది. శివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. చంద్రమాన లెక్క ప్రకారం ఈ రోజు గ్రెగోరియన్ క్యాలెండర్లో ఫిబ్రవరి లేదా మార్చి నెలలో వస్తుంది. హిందువుల క్యాలెండర్ నెలలో పాల్గొన మాసము కృష్ణపక్ష చతుర్దశి. ఈ సంవత్సరంలో పన్నెండు శివరాత్రుల్లో మహాశివరాత్రి అత్యంత పవిత్రమైనదిగా భావింపబడుతుంది. ఇక శివరాత్రి రోజు నుంచి శివుడు కొన్ని రాశుల వరకు అద్భుతమైన యోగాన్ని కల్పించబోతున్నాడు. ఆ రాశుల గురించి ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మరి శివరాత్రి రోజున భక్తి శ్రద్ధలతో శివుని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రాశుల వారు పరం శివునికి ఎంతో ప్రీతిపాత్రం. మరి పరమశివుడు తన ప్రత్యేకమైన కృపను ఆ నాలుగు రాశులపైన చూపించబోతున్నాడు. ముందుగా mesha rasi. ఈ రాశి వారు ఎప్పుడు భగవంతుని నామస్మరణ చేస్తూ ఉంటారు. వీరికి భక్తి అధికంగా ఉంటుంది. వీరు శివరాత్రి రోజు శివునికి పూజలు చేస్తారు. వీరికి పూజ చేయటం కుదరకపోయినా ఇంటిలోని వారితో అయినా పూజలు చేయిస్తారు. కానీ పూజ మాత్రం అసలు మానరు. భగవంతుడు అంతటా ఉన్నాడనే విశ్వాసం ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు భగవంతుని ఎక్కువగా నమ్ముతారు. ఎప్పుడు భగవంతుని స్మరణ చేస్తూనే ఉంటారు. ఈ రాశి వారు చెడు పనులు చేయటానికి ఒప్పుకోరు. అలాగే ఎదుటివారు చేస్తే చూస్తూ ఊరుకోరు. ఎందుకంటే చెడు పనులు చేస్తే భగవంతుడు శిక్షిస్తాడని నమ్మకం వీరిలో ఎక్కువగా ఉంటుంది. అందువల్ల సాధ్యమైనంత వరకు చెడు పనులు చేయరు. ఈ రాశి వారు శివరాత్రి రోజు ఆకలితో ఉన్న వారికి భోజనం పెడితే జన్మ జన్మల పాపాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలగటమే కాకుండా పరమశివుని కృప అపారంగా ఉంటుంది. ఇక karkataka రాశి. ఈ రాశి వారు హిందూ సంప్రదాయాలకు ఎక్కువ విలువ ఇస్తారు. సంస్కృతి సంప్రదాయాలు మనల్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్తాయన్న నమ్మకం ఈ రాశి వారిలో ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి దేవుని పట్ల భక్తి శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ రాశి వారిపై పరమశివుని కృప అపారంగా ఉంటుంది. ఈ రాశి వారు ఎవరికైనా సహాయం చేయటానికి ముందు ఉంటారు. శివరాత్రి రోజున karkataka రాశి వారు ఆవుకి ఆహారం అందించడం మరియు ఆవుకు సేవలు చేయడం చేస్తే పరమశివుని కృప ఈ రాశి వారిపై ఉంటుంది. శివరాత్రి రోజున పూజ చేసి ఉపవాసం jagaran చేస్తే శివుని కృప కలిగి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక మరొక రాశిగా చూస్తే kanya రాశి. ఈ రాశి వారి మనసు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. లోపల ఒకటి బయటకు ఒకటి మాట్లాడరు. ఈ రాశి వారు ఏది అనుకుంటే అదే మాట్లాడతారు. వీరికి క్షమాగుణం చాలా ఎక్కువ.
క్రమశిక్షణగా ఉంటారు. వీరి మనసు చాలా విశాలమైనది. ఈ రాశి వారిని ఎవరైనా సహాయం అడిగితే లేదని కాదని అనకుండా సహాయం చేస్తారు. ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే అడిగినా అడగకపోయినా సహాయం చేయడానికి ముందుకు వస్తారు. అందుకే ఆ పరమశివునికి ఈ రాశి వారంటే అపారమైన కృప. పరమశివుని కృప ఎక్కువగా ఉన్న ఈ రాశి వారికి అప్పుడప్పుడు కొన్ని పరీక్షలు కూడా పెడుతూ ఉంటాడు. ఈ పరీక్షలు జీవితంలో శక్తివంతంగా మెరుగ్గా ఎదగడానికి సహాయపడతాయి. కన్య రాశి వారు శివరాత్రి రోజున శివునికి పాలతో అభిషేకం చేస్తే జాతక దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. శివరాత్రి రోజున పూజ చేసి ఉపవాసం jagaran చేస్తే శివుని కృప కలిగి ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఇక మరొక రాశిగా చూస్తే కుంభరాశి. ఈ రాశి వారికి దేవుని పట్ల భక్తి, భయం, నమ్మకం అన్నీ ఉన్నా బయటకు అసలు కనిపించరు. వీరిని చూస్తే అసలు దేవుని పట్ల భక్తి ఉందని ఎవరూ నమ్మరు. నలుగురిలో వీరి భక్తిని బయట పెట్టరు. కుంభరాశి వారు ఎవరైనా కష్టాల్లో ఉంటే అసలు చూడలేరు. వీరికి స్వచ్ఛమైన మనసు ఉండటం వలన ఎవరైనా కపట ప్రేమ చూపినా సరే అది నిజమే అని అనుకునే అమాయకులు. ఈ రాశి వారిని ఎవరైనా సరే చాలా సులువుగా మోసం చేసేస్తూ ఉంటారు. అందువల్ల శివుని కృప ఈ రాశి వారిపై అపారంగా ఉంటుంది. శివరాత్రి రోజు ఈ రాశి వారు శివునికి పూజ చేసి శివ అష్టోత్తరాన్ని పఠించి అభిషేకాలు చేసి ఉపవాసం jagaran చేస్తే జన్మ జన్మల పాపాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. సో ఫ్రెండ్స్, మరి ఈ నాలుగు రాశుల వారికి ఖచ్చితంగా మరి శివరాత్రి నుంచి శివుడు కుబేరులుగా చేయబోతున్నాడు. మరి ఇందులో మీ రాశిగానే ఉంటే తప్పకుండా మీకు చాలా hats off. Thank you, thank you for watching.